హాయ్ అండి, welcome back to my channel. Nenu na kutumbam and vlogs. అందరు ఎట్లున్నారండి, బాగున్నారా? ఈరోజు అయితే చిన్న వ్లాగ్ని అయితే మీకు షేర్ చేయబోతున్నాను. ఎండాకాలం వచ్చింది కాబట్టి కంపల్సరిగా నేను రాగి అంబలి చేద్దామని డిసైడ్ అయిపోయాను. ఈసారి మాత్రం నేను నైట్ అన్నము ఉంచిన గంజి, తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ బియ్యం కడిగిన వాటర్ ఉంటాయి కదా, మూడోసారి ఉంచుకున్న వాటరు, ఇవి తీసి నేను వాటిని మరుగుతున్నప్పుడు ఆ వాటరు నేను రాగి పిండిని ఉండలు లేకుండా వాటర్లో కలిపి పెట్టుకున్నాను. ఆ వాటర్ అది మరుగుతున్నప్పుడు యాడ్ చేశాను అనమాట. అయితే ఈరోజు నేను చిన్న వ్లాగ్ని అయితే చాలా రోజులు అవుతుంది, వ్యూస్ వచ్చినా రాకపోయినా ఛానల్ని అయితే అట్లా వదిలేయలేము కదా, ఇంకా అందుకోసం నేనైతే నా డ్యూటీ నేను చెయ్యాలి, వచ్చేది రాంది ఇంకా యూట్యూబ్ ఆల్గారిథం చూసుకుంటుందని చెప్పి నేనైతే ఇంకా వ్లాగ్ అయితే షూట్ చేశాను. ఈ వ్లాగ్ అయితే పిల్లలు వెళ్ళిన తర్వాత షూట్ చేశాను అనమాట. అంటే వాళ్ళకి వాళ్ళ స్కూల్లో సెంటర్ పడుతుంది, అందుకోసం వాళ్ళకు ఒక రో కొన్ని డేస్ మధ్యాహ్నం ఉంటుంది, కొన్ని డేస్ మార్నింగ్ ఉంటుంది, అప్పుడప్పుడు మార్నింగ్ అలా ఉంటుంది. అన్నం వేసుకున్న అంబలిలో అంబలి రాగి జావ అంటాం కదా, ఇంకేంటి స్వీట్ కార్న్ ఉంటుంది కదా, అవి మక్కలు ఉంటాయి కదా, వాటిని క మరీ ఫైన్ పౌడర్ కాకుండా కొంచెం పలుకుగా మిక్సీ పట్టి కూడా వేసుకోవచ్చు. అంబలిలో టేస్ట్ చాలా బాగుంటుంది. బెండకాయ కర్రీ నోరు ఊరిపోతుంది కదా, బెండకాయ కర్రీ ఎచ్చి పచ్చి వండుకున్న నాకు భలే ఇష్టం అండి. షార్ట్ వీడియో కూడా పెట్టిన కదా మార్నింగ్. అంబలి చూడండి, రాగి అంబలి ఎంత టేస్ట్ అండ్ ఎంత మంచిదంటే, కానీ పెద్దవాళ్ళు చేసిన టేస్ట్ మాత్రం నాకు అస్సలు రాలేదు. పెద్దవాళ్ళు చేస్తే పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. బెల్లము లేదంటే పచ్చడి నంచుకొని తింటే అంట చాలా బాగుంటుందంట. నేనైతే నాకు ఆ టేస్ట్ రాలేదు, బట్ బాగుంది. పుల్ల పుల్లగా ఉంటే కొంచెం ఇష్టం అనిపిస్తుంది నాకైతే. నేనైతే ఇంకా అన్నం తినేసి అన్నమే తిన్నాను, నేను దోశ ఏం తినలేదండి ఈరోజు. ఇంకా దోశలు కూడా వేసాను కదా బ్రేక్ఫాస్ట్కి. షార్ట్ వీడియో చూసిన వాళ్ళకైతే చూసే ఉంటారు. ఇంకా నేను దోశ ఏం తినకుండా డైరెక్ట్గా అన్నం తినేసాను. టమాటా పచ్చడి కూడా చేసుకున్నాను ఎండుమిర్చి వేసి. చూడండి ఎన్ని గిన్నెలు ఉన్నాయో, ఆ గిన్నెలు కడిగేసరికి నాకైతే తాతలు గుర్తొస్తారు. ఇంట్లో ఆడవాళ్ళ కష్టం అంతా ఫ్యామిలీ కోసమే అండి. మనము వాళ్ళ కోసము, భర్త పిల్లల కోసం ఏదైనా చేస్తామన్నమాట. ఏదైనా చేసే ఎంత ఎంత కష్టమైనా సరే తప్పకుండా చేస్తామన్నమాట. ఆడవాళ్ళు చేసే కష్టం అంతా ఫ్యామిలీ కోసమే. అలాగే హస్బెండ్స్ కూడా చేసేదంతా ఫ్యామిలీ కోసమే. అంటే నేను ఇంట్లో పనుల గురించి చెప్పాను, హస్బెండ్స్ అయితే బయటికి వెళ్ళి చేసుకొస్తారు కదా, వాళ్ళు ఎంత కష్టపడి ఎవరెవరితో మాటలు పడి వాళ్ళు తెచ్చిపెట్టేదైతే ఫ్యామిలీ కోసమే కదా. ఎక్కడి నుండి అయినా కష్టపడినా కష్టపడి కూడా కొన్నిసార్లు లాస్ వచ్చినా ఎంతోమందితోని మాటలు పడి కూడా వాళ్ళు మనకు తెచ్చి పెడతా ఉంటారు ఇంట్లో. వాళ్ళ కష్టాన్ని కూడా మనం గుర్తించాలి. హస్బెండ్ అండ్ వైఫ్ మంచిగా అర్థం చేసుకొని ఉంటే చాలా బాగుంటుంది లైఫ్ స్టైల్ అనేది, ఒక ఫ్యామిలీ అనేది. మేమైతే మా స్టోర్కి వెళ్ళినాము, బోర్ కొడుతుంది, పిల్లలు హాఫ్ డే నుండి వచ్చారు కాబట్టి వెళ్దామని చెప్పి వెళ్ళాము. ఇంకా అక్కడ ఒక పునుగు తెచ్చుకుందామని చెప్పి వెళ్ళాము. పునుగు టీ తెచ్చుకున్నాము. మంచిగా ముగ్గురం కూర్చొని ఇంకా టీ అండ్ ఈ పునుగులు అయితే ఎంజాయ్ చేసామండి. ఈ చిన్న వ్లాగ్ అయితే మీరు సపోర్ట్ చేసిన వాళ్ళు, ఇప్పటి వరకు పూర్తిగా చూసిన వాళ్ళకైతే thank you so much అండి. నా ప్రతి వీడియో చూస్తూ లైక్ చేస్తూ రెగ్యులర్గా ఫాలో అవుతున్న వాళ్ళకి, short videos and long videos follow అవుతున్న వాళ్ళకైతే thank you so much అండి. అలాగే కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ఆల్ అనే ఆప్షన్ని తప్పకుండా క్లిక్ ఇవ్వండి. అప్పుడే నేను ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా మీ వరకు వస్తాయి అన్నమాట. ఇంతవరకు ఓపిక చూసినందుకు చిన్న వీడియో thank you.